కల్తీ నెయ్యి కెమికల్స్తో ఇరవై కోట్ల టీటీడీ లడ్డూలు తయారు చేసి హిందువుల మనోభావాలు దెబ్బతీసిన వైసీపీ పార్టీ మహాపాపాన్ని నిరసిస్తూ రాయదుర్గం పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద తెలుగుదేశం పార్టీ నేతలు ఆదివారం గోవిందుడి సంప్రోక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. నిన్నటి రోజున రాయదుర్గంలోని పవిత్ర శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం వద్ద నిరసన చేపట్టి వైసీపీ నాయకులు అపవిత్రం చేశారని టీడీపీ పట్టణ అధ్యక్షులు బండి కృష్ణమూర్తి, టంకశాల హనుమంతు, పసుపులేటి నాగరాజు మండిపడ్డారు. తిరుమల తిరుపతి లడ్డూలో కల్తీ చేసింది వాస్తవమని, కోట్లాది హిందువుల మనోభావాలను దెబ్బతీసింది కాక సిగ్గు లేకుండా మరీ మాట్లాడుతున్నారని వైసీపీ నేతలపై వారు ధ్వజమెత్తారు. ప్రజలకు, వెంకటేశ్వర స్వామి భక్తులకు మంచి జరగాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నట్లు వారు వెల్లడించారు. కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు పొరాల పురుషోత్తం, పూజారి శివ, కిరణ్ యాదవ్, బండి భారతి, ప్రశాంతి, సంపత్ కుమారి, సుమలత, కామ్లే రాజశేఖర్, పూజారి తిప్పయ్య, తిప్పేస్వామి, ఉమాశంకర్, ఆనంద్, మల్లికార్జున, రామాంజనేయులు, పైతోట అంజీ, బలేశంకర్, బుదూర్ తిప్పేస్వామి, ఇనాయత్, కేటమి తిప్పేస్వామి, కావలి రవి, మల్లేష్, కొండాపురం శ్రీనివాసులు, ఆటో వెంకటేష్లు, ఎల్లప్ప, వార్డు ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఓం యథాంగం గుగ్గులో వేదం సుగంధం చ మనోహరం కపిలాఘృత సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యత. ఓం హిరణ్యపాత్రం ధూపమార్గ్రాపయామి, దీపం దర్శయామి. దీప్యస్వజాతవేదో భక్తం నిరుతిర్మమ తజోగచ్చమక్షమావహ జీవనం చ దిశో దశ. అవాహిత సర్వేభ్యో దేవతా.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద గోవింద.
రైట్.
హిందూ మనోభావాలు దెబ్బతీసిన జగన్ రెడ్డి, హిందూ మనోభావాలపై దాడి చేసిన జగన్ రెడ్డి, హిందూ మనోభావాలను దెబ్బతీసిన జగన్ రెడ్డి, హిందూ మనోభావాలపై దెబ్బతీసిన జగన్ రెడ్డి
దోషులను వెంటనే దోషులను వెంటనే దోషులను వెంటనే దోషులను వెంటనే దోషులను వెంటనే కల్తీ లడ్డులకు
శిక్షించాలి. కల్తీ నెయ్యి, కల్తీ నెయ్యి లడ్డు, కల్తీ నెయ్యి
బాధ్యులైన వారిని అరెస్ట్ చేయాలి,
కల్తీ నెయ్యి సరఫరా చేసిన వారిని వెంటనే,
బాధితులను
అరెస్ట్ చేయాలి,
కల్తీ నెయ్యి సరఫరా చేసిన వారిని వెంటనే, కల్తీ నెయ్యి సరఫరా చేసిన వారిని వెంటనే.
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి.
దోషులను వెంటనే దోషులను వెంటనే దోషులను వెంటనే కల్తీ నెయ్యి సరఫరా చేసిన వారిని.
కల్తీ నెయ్యి దోషులను వెంటనే హిందువుల మనోభావాలను దెబ్బతీసిన జగన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. హిందూ మనోభావాలను దెబ్బతీసిన జగన్ రెడ్డి, హిందూ మనోభావాలను దెబ్బతీసిన జగన్ రెడ్డి, హిందూ మనోభావాలపై దెబ్బతీసిన జగన్ రెడ్డి.
దేవదేవుడి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఆ దేవదేవుడు తిరుమల దేవస్థానం ఏదైతే మోసం జరిగిందో మరియు ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆ దేవదేవుడు అందరికీ మంచి జరగాలని, ఈ విషయంలో కల్తీ నెయ్యి విషయంలోనూ అందరికీ చాలా బాధతో ఉన్నారు. హిందూ సమాజానికి చాలా దెబ్బతీసినారు. ఈ విషయంలో ఎవరైతే దోషులు ఉంటారో వాళ్ళని తప్పకుండా శిక్షించాలని గతంలో చూసాము. దేవదేవునితో పెట్టుకున్న వారు ఎవరూ మిగలలేదు, అందరికీ శిక్ష అనుభవిస్తున్నారు, అనుభవిస్తారు కూడా. దయచేసి ఈ ఏదైతే ఈ కల్తీ నెయ్యి విషయంలో తప్పు జరిగిందో వాళ్ళని తప్పకుండా శిక్షించాలని తెలుగుదేశం పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాం.
పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ ప్రభుత్వము ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి తిరుమలలో కూడా కల్తీ నెయ్యితో లడ్డు చేయడం జరిగింది. అది అది మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ వాళ్ళు చేసిన అవినీతిని అంతా వెలికి తీసి చూస్తే ఈరోజు పంది కొవ్వుతోన ఎద్దు కొవ్వుతోన లడ్డును తయారు చేయడం జరిగింది.
రెండు వందల ముప్పై ఐదు కోట్లు కెమికల్స్.
ఈ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే గత నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి ఎవరు ఏం చేసినా కానీ శిక్షించాలని చెప్పి కోరుకుంటూ తెలుసు.
కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిది ఈరోజు అప అపవిత్రం చేసిన వైసీపీ పార్టీ
మరి కెమెరా వస్తుంది.
శిక్ష అనుభవించాల్సిందిగా మన రాయదుర్గం తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాం. ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని తయారు చేసే లడ్డూకు వాడే నెయ్యిని అపవిత్రం చేస్తూ, లేని నిబంధనలను చేరుస్తూ, పాలు వెన్న లేకుండా నెయ్యి తయారు చేసిన నెయ్యితో లడ్డూలు తయారు చేసి భక్తులకు పంచి భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీ దెబ్బతీసిన వైసీపీ పార్టీ ఈరోజు సిగ్గు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా మరీ మాట్లాడుతున్నారు వాళ్ళు. అది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. రాయదుర్గం వైసీపీ పార్టీ కూడా నిన్న మన ఇదే వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర వెంకటేశ్వర మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందుకే అపవిత్రమైన వెంకటేశ్వర స్వామిని మనం ఈరోజు సంప్రోక్షణ చేస్తూ ఈరోజు వెంకటేశ్వర స్వామికి వైసీపీ పార్టీ తరఫున మనం వెంకటేశ్వర స్వామికి క్షమాపణ కోరుతూ రాయదుర్గం ప్రజలందరికీ అలాగే కలియుగ దేవుడైన వెంకటేశ్వర స్వామి ప్రజల దేవభక్తులందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ రాయదుర్గంలో నిరసన వ్యక్తం చేస్తూ ఇలాంటి దుష్టమైన కార్యక్రమాలు చేస్తున్న వైసీపీ పార్టీని ఎప్పుడైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.